Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 105. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గగన్ ఛాతీ మీద తలవాల్చి బెడ్షీట్ నిండుగా కప్పేసింది ఇద్దరికి. కళ్ళు మాత్రమే కిందకి దించి ఆమె వైపే చూశాడు గగన్. మీరేగా నాకు ఏది అనిపిస్తే అది చేయమన్నారు అంటూ తల ఎత్తి అమాయకంగా అతన్ని చూసింది ధరణి. గగన్ పెదవులు కొంచెం విచ్చుకున్నాయి. ఇంకా ఏమనిపిస్తుంది అతను అడిగాడు. చాలా అనిపిస్తోంది. ఉండొచ్చు కదా ఇవాళ అతన్ని చుట్టుకుని తల కిందకి దించి అడిగింది. అతని టీషర్ట్ బటన్ వేలితో అటు ఇటు తిప్పుతోంది ఆమె. ఎందుకు అని అడిగాడు గగన్. అలా అడుగుతారేంటి అంది అలాగే ఉండిపోయి. నిజానికి గగన్ గురించి భయమేస్తోంది ధరణికి. మాలవిక మాటలు విన్నప్పటి నుంచి అతనితోనే ఉండాలనిపిస్తోంది ఆమెకి. అతనికి ఏ ప్రమాదం జరగదు కదా? కుదరదు అన్నాడు అతను. మాట వరుసకైనా ఉంటాను అనొచ్చు కదా అని గొనిగింది ధరణి. సరిగ్గా మాట్లాడు, వినిపించలేదు అని అన్నాడు గగన్. మీరు ఎప్పుడూ ఇంతేనా అని కళ్ళు తెరిచి అతన్ని చూసింది. అంటే అని కళ్ళు చిన్నవి చేసి చూస్తున్న అతన్ని చూస్తూ ఏం లేదు అంటూ బ్లాంకెట్ తీసేసి కాళ్ళని కింద పెట్టి వెళ్ళబోతున్న ఆమె మోకాళ్ళ దగ్గర పట్టుకుని అతని వైపుకి లాక్కున్నాడు గగన్. వెంటనే అతని వైపు చూసింది ఏంటి అన్నట్టుగా. లోపల మాత్రం అతను అడిగితే ఏం చెప్పాలో అర్థం కాలేదు ధరణికి. చాలా లేట్ అయిపోయింది కదా, వదిలేయండి అని మెల్లిగా అడిగింది ధరణి. మాట్లాడుతూ వెళ్ళిపోతే ఎలా అని అన్నాడు సీరియస్గా చూస్తూ. అనవసరంగా కదిలించినట్టున్నాను తన్ని తానే లోపల తిట్టుకుంది ధరణి. నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంది టక్కున. ఏంటది అని అడిగాడు గగన్. అది అది ఏంటంటే అంటూ అతని టీషర్ట్ బటన్ కంగారులో తీసేసింది. ఇప్పుడు టైం లేదు అంటున్న గగన్ మాటల్లో తేడా తెలుస్తుంటే అతని వైపు అయోమయంగా చూసింది ధరణి. అతని కనులు నవ్వుతున్నాయి. అతను ఎందుకు నవ్వుతున్నాడో అర్థమవక తల తిప్పి ఆమె చేతుల వైపు చూసుకుంది. తనేం చేసిందో అర్థమై టక్కున చేతులు వదిలివేసుకుంది. నేను కావాలని తీయలేదు అని మూతి ముడుచుకొని చెప్పింది ధరణి. మెల్లిగా ఆమె పెదవుల మీద అంటి అంటనట్టుగా ముద్దు పెట్టుకుని నీ మాటలు అయిపోతే నేను వెళ్ళాలి అని అన్నాడు గగన్. మీతో పాటు నేను ఆఫీస్కి వస్తాను అంటూ ఆమె చేతిని మెల్లిగా అతని నడుము చుట్టూ వేసింది. అతను ఏమనుకుంటాడో అని కొంచెం కంగారు పడింది. అతను మాట్లాడక ముందే అప్పుడు మీరే కదా రమ్మన్నారు, ఇప్పుడు రావాలనిపిస్తుంది అని టకటకా చెప్పేసింది ధరణి. నెక్స్ట్ టైం మనం at least 1 month honeymoon trip plan చేద్దాం. నువ్వు ఇప్పుడు ఇంట్లో రెస్ట్ తీసుకో, బెడ్ దిగావా అనుకో కాళ్ళు విరక్కొడతాను అంటూ ఆమెను విదిలించినట్టుగా బెడ్ మీదకి తోసి బెడ్ దిగాడు గగన్. పూర్తిగా వెనక్కి పడిపోయి నేను బాగానే ఉన్నాను అంటూ వెనక నుంచి అరిచింది ధరణి. ఆమె మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా బాత్రూంలోకి వెళ్ళిపోయాడు అతను. ఎప్పుడూ ఇంతే, నేనంటే అసలు లెక్కలేదేనికి. ఈయన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా తెలియట్లేదు నాకు. ఆయన నా మాట వినాలంటే ఏం చేయాలి అని చెంప కింద చేతిని పెట్టుకుని దీర్ఘంగా ఆలోచించింది ధరణి. అతన్ని బెండ్ చేసే ట్రిక్స్ ఆమె దగ్గర ఏమీ లేవు కనుక నిట్టూరుస్తూ మెల్లిగా బెడ్ దిగింది. స్నానం చేస్తుంటే ధరణి మాటలు వేషాలు గుర్తొచ్చి నవ్వకుండా ఉండలేకపోయాడు గగన్. ఈడియట్ అంటూ ఆమెను ముద్దుగా తిట్టుకొని ఫ్రెష్ అయ్యి బయటకొచ్చేశాడు. తలకి దట్టంగా ఆయిల్ పట్టించి జుట్టు అంతా ముడివేసి భుజం మీద టవలేసుకుని కబోర్డ్ దగ్గర బట్టలు తీసుకుంటోంది ధరణి. గగన్ వచ్చాడని అర్థమై తల తిప్పి చూసింది. మళ్ళీ డ్రెస్సెస్ తీసుకుని వెళ్ళబోతుంటే ధరణి అని అన్నాడు గగన్ కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. అయోమయంగా అతని వైపు చూసింది. ఆమెను పైనుంచి కింద వరకు ఒకసారి చూసి స్కాన్ చేసి అలా చూస్తుంటే తన్ని తాను ఒక్కసారిగా చూసుకుంది అయోమయంగా ధరణి. గగన్ని చూసింది వెంటనే. ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. పిచ్చి లేచింది ధరణికి. తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ ముందు నుంచి వెళుతూ అతను ఎందుకు అలా చూశాడా అని అర్థం చేసుకుని మౌనంగా బాత్రూంలోకి వెళ్ళిపోయింది. ఆమె నూనె పెట్టుకోవడం వల్లే విచిత్రంగా చూశాడని, ఎందుకు కూడా ఇలా చూస్తారా, ఇలాంటి వింత మనిషిని నేనెక్కడా చూడలేదు అనుకుంది ధరణి. అయ్యయ్యో నేనేంటి ఇలా అనుకుంటున్నాను, తప్పు తప్పు అని లెంపలు వేసుకుంది ధరణి. అలా ఒక వారం రోజులు గడిచాయి. దాత్రి పేరెంట్స్ వెళ్ళిపోయారు. సూర్య ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. అటు దేవ్ జాను బంధం ఇంకాస్త బలపడింది. ధరణిని కసురులతో చూపులతో కాల్ చేస్తూ కేరింగ్ మిస్ చేయలేదు గగన్. దేవ్ తరపున పెళ్లి గురించి మాట్లాడడానికి అశోక్, కళ్యాణి ఇద్దరూ సుజితని కలిశారు. కళ్యాణికి జాను బాగా నచ్చింది. సుజిత గురించి తెలుసుకున్న తర్వాత ఆమె మీద గౌరవం పెరిగింది కళ్యాణి అశోక్లకి. దేవ్ గురించి కళ్యాణి అశోక్ చెప్తుంటే సుజిత అభిమానంగా చూసింది. దేవ్ జానుని బాగా చూసుకుంటాడని నమ్మకం వచ్చింది సుజితకి. పనిలో పని పంతులుగా రావడంతో అందరూ సమావేశమయ్యారు. ఇంకో నెల రోజుల్లో అద్భుతమైన ముహూర్తం ఉంది అని అన్నారు పంతులు గారు.
మాకైతే ఏమీ అభ్యంతరం లేదు, మరి మీరేమంటారు అంటూ కళ్యాణి అశోక్లని చూసింది సుజిత. దేవ్ నువ్వేమంటావు నాన్న అని అడిగింది కళ్యాణి. మీ ఇష్టం వచ్చినప్పుడు కానివ్వండి, నాకేం ప్రాబ్లం లేదు అని అందరి వైపు చూస్తూ చెప్పాడు దేవ్. జాను లోపల తెగ సంతోషపడిపోయింది. ఎగిరి గంతేయాలని అనుకున్న ఆ ప్రయత్నం విరమించుకుంది జాను. జానును చూసి నవ్వుకున్నాడు దేవ్. ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేసింది దేవ్ వైపు చూస్తూ జాను. ఏమీ లేదు అన్నట్టు చిన్నగా నవ్వుతూ అడ్డంగా తల ఊపాడు దేవ్. ఏంటో చెప్పమన్నట్లు పెదవులు బిగించి కళ్ళు పెద్దవి చేసింది జాను. వేళ్ళని సున్నాలా చుట్టాడు బాగున్నావన్నట్టు సైగ చేస్తూ. ఆ మాత్రం దానికే తెగ సిగ్గుపడిపోయింది జాహ్నవి. ప్రతి చిన్న విషయంలో ఆనందం వెతుక్కునే జాహ్నవిని చూస్తుంటే ఒక్కోసారి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంటుంది దేవ్కి. నెల రోజుల్లో పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశారు. అప్పుడే తాంబూలాలు మార్చుకోవాలి అని నిశ్చయించుకుని అయిపోతుందని పెద్దవాళ్ళు అనుకున్నారు. సూర్యదాత్రి వీళ్ళు రాలేదు ఎలా అని అడిగింది జాను. పెళ్ళికి వస్తారు కదా, ఈ ముహూర్తం చాలా అద్భుతంగా ఉందట, ఇప్పుడే ఎంగేజ్మెంట్ చేస్తే సరి అంటూ వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు కళ్యాణి సుజిత. వాళ్ళ పెళ్లి త్వరలోనే జరగబోతున్న సంతోషంతో ఇద్దరు దండలు మార్చుకున్నారు. అప్పటికప్పుడు రింగ్స్ తెచ్చాడు అశోక్. ఇద్దరు రింగ్స్ మార్చుకుని కొన్ని ఫోటోలు తీసుకుని సూర్యకి సెండ్ చేశాడు దేవ్. తర్వాత భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయారు దేవ్ వాళ్ళు. ఆ రోజు దేవ్ దగ్గర ఉన్నారు కళ్యాణి అశోక్ ఇద్దరు. ఆ రోజు రాత్రి పడుకునే ముందు కాల్ చేసింది జాహ్నవి. చెప్పు జాను అని అన్నాడు దేవ్. అప్పటికే టెర్రస్ మీద చల్లగాలికి తిరుగుతున్నాడు అతను. బుజ్జి బాగా గుర్తొస్తున్నా అని అంది జాను గారంగా. బదులుగా చిన్న నవ్వు నవ్వాడు దేవ్. నేను నీకు గుర్తు రావట్లేదా అని బెడ్ మీద దొర్లుతూ ఉంది జాహ్నవి. చాలా అని అన్నాడు దేవ్. వీడియో కాల్ ఆన్ చేయి అంది జాను. సరే అని ఆన్ చేశాడు దేవ్. అతను టెర్రస్ మీద ఉండడం వల్ల దేవ్ ఫేస్ కనిపించడం లేదు. ఫోన్ని దిండు మీద పెట్టి గడ్డం కింద చేతులు పెట్టుకుని పడుకుని చూస్తోంది జాహ్నవి. నువ్వు నాకు కనిపించడం లేదు అంటూ అలకగా ముఖం పెట్టింది జాను. నువ్వు నాకు కనిపిస్తున్నా చాలు కదా అని అన్నాడు దేవ్ నవ్వుతూ. మెడలో ఉన్న చైన్ పెదవుల మధ్య పెట్టి ఆ చైన్ని చేతితో తిప్పుతోంది జాహ్నవి. ఫోన్కి దగ్గరగా ఉన్న జాహ్నవి ముఖం చాలా క్లియర్గా కనబడుతుంటే ఆమె పెదవుల మీద వాటి మధ్యలో ఉన్న చైన్ మీద పడింది అతని చూపు. దేవ్ అని పిలిచింది జాను. దేవ్ ఏం మాట్లాడలేదు. ఆమె లేలేత పెదవులు అందుకోవాలి అన్న ఆరాటం అతనిలో మొదలైంది. దేవ్ ఏమైంది మాట్లాడో, ఫోన్ కట్ అయిందా? దేవ్ దేవ్ అంటూ పిలిచింది జాను.
హా అన్నాడు తేరుకొని. ఏంటి మాట్లాడవు అని కళ్ళు చిన్నవి చేసి మూతి బిగించింది జాను. ఆమె పెదవుల మీద నుంచి నునుపుగా ఉన్న ఆమె కంఠం మీదుగా వెళ్తున్న అతని చూపుని బలవంతంగా ఆపేసి ముఖం పక్కకు తిప్పుకున్నాడు దేవ్. జాను, ఇప్పటికే ఆలస్యమైంది కదా, ఇక పడుకో అంటూ తడబడుతూ చెప్పాడు అతను. దేవ్, are you okay అని అడిగింది జాను. ఆ, నాకేమైంది అంటూ కంగారు పడిపోయాడు దేవ్. మౌనవ్రతం చేస్తున్నావు కదా, రూమ్లోకి రా, ఆ చీకట్లో నీ ఫేస్ కనిపించడం లేదు. ఈరోజు నువ్వు సరిగ్గా మాట్లాడినా లేకపోయినా ఎక్స్ప్రెషన్స్ అయినా కనిపిస్తాయి. ఈ రోజైతే ఏమీ తెలియట్లేదు అని కళ్ళు తిప్పుతూ ఆమె చెప్తుంటే ఆమె నుండి చూపు తిప్పుకోబుద్ధి కాలేదు దేవ్కి. గుడ్ నైట్ జాను అంటున్న దేవ్ మాటలను మధ్యలోనే కట్ చేస్తూ, దేవ్ ఫోన్ పెట్టేశావంటే నాకు కోపం వస్తుంది అని అరిచింది జాను. జాను ప్లీజ్, నిద్ర వస్తుంది అని అన్నాడు దేవ్. మర్యాదగా ఏమైందో చెప్తావా లేదా అని వేలు చూపిస్తూ బెదిరించింది జాను. ఆమె ఫేస్లో మారే ఎక్స్ప్రెషన్స్ చూసి దేవ్ నవ్వుకున్నాడు. నిజంగా ఏమీ లేదు జాను అని అన్నాడు దేవ్. ఓహో, నేను నమ్మను, ముందు రూంలోకి రా అని ఆర్డర్ వేసింది జాహ్నవి. సరే అంటూ మెట్లు దిగి లోపలికొచ్చి డోర్ క్లోజ్ చేసే వరకు వేచి ఉంది. రూంలో లైట్ వేయగానే దేవ్ కనిపించాడు ఆమెకి. ఇప్పుడు చెప్పు ఏమైంది అంటూ కళ్ళు ఎగరేసింది జాను. చెప్పాలా అన్నట్టు చూస్తున్న దేవ్ వైపు చూసి త్వరగా చెప్పు అన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది. కిస్ కిస్ చేయాలనిపించింది నిన్ను అని పక్కకు చూస్తూ చెప్పాడు దేవ్. వెంటనే జాను బుగ్గలు ఎర్రగా మారిపోయాయి. కళ్ళు దించేసుకుంది జాను. ఎవరైనా ఇలాంటివి చెప్తారా అని చిరుకోపంగా చూసింది దేవ్ని. నువ్వేగా గుచ్చుగుచ్చి అడిగావ్ అని అన్నాడు దేవ్. అయినా సరే అలాంటివి చెప్పకూడదని తెలీదా నీకు? నేనుంటాను బాయ్ అని సిగ్గుపడుతూ కాల్ కట్ చేసింది జాహ్నవి. త్వరలో ఆమె తనదవుతుందని సంతోషంతో బెడ్ మీద వాలి కళ్ళు మూసుకున్నాడు దేవ్. హాయిగా నిద్ర పట్టేసింది అతనికి. జాను సిగ్గుల మొగ్గవుతూ దేవ్ గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయింది. అలసిపోయి బెడ్ మీద వాలిన సూర్య తల పక్కన కూర్చుని అతని తల నిమిరింది దాత్రి. పెయింటింగ్ వర్క్ అన్నాడు భుజాలు కదిలిస్తూ. అందుకే రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళాలి అంటూ అతని పక్కనే వాలి అతని ఛాతీ మీద తలపెట్టుకుంది దాత్రి. నిన్ను వదిలి వెళ్ళాలి అనిపించట్లేదు, తప్పట్లేదు అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు సూర్య. దాత్రి పెదవులు సన్నగా విచ్చుకున్నాయి.
ఈ మంత్ దేవ్ పెళ్ళి ఉంది కదా, అదంతా క్లియర్ చేసి బెంగళూరు ఓ 10 రోజులు హనీమూన్ ప్లాన్ చేద్దాం, ఏమంటావ్ అని అన్నాడు సూర్య. ఇప్పుడు చేసేదేంటో అని చిన్నగా గొణిగింది దాత్రి. ఆఫీస్ టెన్షన్ లేకుండా నువ్వు నేను అంతే అంటూ ఇద్దరి మీద బ్లాంకెట్ కప్పేశాడు సూర్య. బాల్కనీలో సీరియస్గా ఫోను మాట్లాడుతున్నా గగన్నే చూస్తోంది ధరణి. అతని అరుపులు రూంలోకి వినబడుతుంటే ఏమైందో ఆమెకి అసలు అర్థం కావడం లేదు. అతని దగ్గరికి వెళ్ళి అడగాలంటే ఏమంటాడో అని భయం. అప్పటి వరకు ఆమెతో మాట్లాడుతూ ఉన్న అతను సడన్గా ఫోన్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. సరదాగా ఉన్న అతని ముఖం వెంటనే గంభీరంగా మారిపోయింది. అసలు ఏం జరుగుతుందో తెలియక మౌనంగా ఉన్న అతన్నే చూస్తోంది ధరణి. వాడిని వెతకండి, వాడు ఆ చుట్టుపక్కల ఎక్కడో దాక్కుని ఉంటాడు, తప్పించుకోవడానికి వీల్లేదు అని ఫోన్ పెట్టేశాడు గగన్. ఛ అనుకుంటూ అసహనంగా ఉండడంతో బాల్కనీలో అటూ ఇటూ తిరగసాగాడు. అతను తిడితే తిట్టాడులే అని ధైర్యం చేసి అతని దగ్గరికి నడిచింది ధరణి. ఎవండి అని మెల్లిగా పిలిచింది. అతని అసహనం కోపం కనిపించకుండా ఉండడానికి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు గగన్. ఊపిరి వదిలి ఏంటి అన్నట్టుగా ఆమె వైపు చూశాడు. మీరు బాగానే ఉన్నారా అని అడిగింది ధరణి. అవును అన్నట్టు తల ఊపాడు గగన్. ఇక్కడ కొంత సమయం కూర్చుందాం అని అడిగింది ధరణి. ఆమె అతని దగ్గర రిలాక్స్ అవుతాడని ఆమెకు తెలుసు. అతనికి ఇంకా బాగా తెలుసు. చిన్నగా తల నిలువుగా ఊపి ఆమె పక్కనే ఆ చిన్ని సోఫాలో కూర్చున్నాడు గగన్. నేను ఈ వీక్ 1 kg weight పెరిగాను అని అతని వైపు చూసింది ధరణి. ఆమె ఏం చెబుతుందో అర్థం కాక ముఖం చిట్లించి చూశాడు గగన్. అంటే నెలకి 4 కేజీలు పెరుగుతామన్నమాట. ఈ లెక్కన ఇంకో 5-6 నెలలకి బాబోయ్ 20-30 కేజీలు పెరుగుతాను నేను అని కళ్ళు తిప్పుతూ చేతులతో సైగ చేస్తూ ముఖాన్ని ఆశ్చర్యంగా పెట్టి నిమిషానికి ఒక ఎక్స్ప్రెషన్ మారుస్తున్న ఆమె వైపే చూశాడు గగన్. అతను అలా చూస్తుండటంతో సర్దుకుని ఏమైంది అని వెర్రి నవ్వు నవ్వుతూ అడిగింది ధరణి. నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావో పాయింట్కి రా అని అడిగాడు గగన్. నవ్వాలో ఎడవాలో తెలియక వెర్రి నవ్వొకటి నవ్వి వెర్రి ఎక్స్ప్రెషన్ ఇచ్చింది ధరణి. నా మనసులో అనుకున్నది నా ముఖం మీద ఏమైనా రాసి ఉందా మనసులో అనుకుంటూ గగన్ వైపు చూసింది ధరణి. మీకెలా తెలుసు నేను ఏదో చెప్పాలి అనుకుంటున్నానని అంటూ అడిగింది ధరణి. నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ బట్టి అర్థమవుతుంది, కానీ విషయం ఏంటో చెప్పు అని కనుబొమ్మలు పైకి ఎత్తి అడిగాడు గగన్.
కాదు అనరుగా అని మెల్లిగా అతని చేతివేళ్ల మధ్యలో ఆమె చిట్టి చేతులని పోనిచ్చింది ధరణి. అది గమనించి జతగా ఉన్న ఇద్దరి చేతుల వైపు చూశాడు గగన్. ఒప్పుకుంటారా అని అడిగింది. ఆఫీస్కి వస్తావు అంతేగా అని అన్నాడు గగన్. నోరు తెరిచి అతన్ని చూసింది ధరణి ఆశ్చర్యంగా. నోరు మూయి, లేకపోతే నేను మూసేయాల్సి వస్తుంది, ఆ తర్వాత మాట్లాడడానికి ఛాన్స్ ఉండదు అని కళ్ళతోనే నవ్వాడు గగన్. టక్కున నోరు మూసింది ఆమె. గుడ్, ఇక నిద్ర వస్తుంది పద అంటూ లేవబోతున్న అతని చేతిని పట్టుకుంది గట్టిగా. అతని దగ్గరగా జరిగి కూర్చుంది ధరణి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో ఓ చిన్న కామెంట్లో అయినా చెప్పండి. మీ స్నేహితులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.